సంస్కృత సుభాషితం అనువాద పద్యం 89. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: శతేషు జాయతే శూరః సహస్రేషు చ పండితః వక్తా దశా సహస్రేషు దాతా భవతి వానవా. భావం: 100 మందిలో ఒకడు సూర్యుడవుతాడు, 1000 మందిలో ఒకడు విద్వాంసుడవుతాడు, 10,000 మందిలో ఒకడు మంచి వక్త అవుతాడు. అయితే దానం చేసే దాత ఒకడైనా ఉంటాడో ఉండడో ఖచ్చితంగా చెప్పలేం. చూడ 100 మంది నొకండు శూరుడగును, తలచ 1000 మందికి విద్వాంసుడొకడు, పరగు 10,000 మందిలో వక్తయొకడు, కాని అనుమానమొక దాత కలడనంగా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.